శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. శ్రీ గణేశాయ నమః. శ్రీమదాంధ్ర మహాభాగవతం పోతనామాత్య ప్రణీతం అష్టమస్కందం రెండవ భాగం గజేంద్ర మోక్షం. త్రికూట పర్వతంలో ఒక అందమైన కొలను. అందులోనికి తమ గుంపుతో విడిపోయిన ఒక గజేంద్రుడు కొన్ని ఆడు ఆడు ఏనుగుల దాహార్తులై ప్రవేశించాయి. ఆ మద గజేంద్రము వినోదం కోసం కొలనులోని నీటిని లీలగా తన తొండము యొక్క రంధ్రముల ద్వారా నిండుగా పీల్చుకొని ఆకాశం వైపుకు పైకెత్తి బాగా నిక్కి వేగంగా ఊసింది. ఆర్భాటంతో నీటిని చిమ్మిన వేగానికి నీటితో పాటు అందులో ఉన్న మీన కర్కాటక మకర రాసులు సమూహాలు ఆకాశంలో ఉన్న మీన కర్కాట మకర నక్షత్ర రాసులతో కలిశాయి. అది చూసిన గగనయాన దేవగణాలు ఆశ్చర్యంతో ఉలిక్కిపడ్డారు. ఈ విధంగా ఇభశ్రేష్ఠుడు నిర్భయ నిరర్గల స్వైరానువర్తి అయి క్రీడా వినోది అయి ఉండగా కరిణీ బృందము ఆ మధుకరిపై విలాసంగా చిమ్మిన నీటిలో తడిసి నీలగిరి పర్వతంలా అగపడింది. అస్తినీ అస్త విన్యస్త తామరలు అంటుకుని ఆ ఇభచంద్రుడు ఇంద్రుడా అనిపించింది. అస్తవిన్యస్త అంటే తొండములతో విసిరిన కలబీ సమతి కరనిర్గత కలువల పుప్పొడి అంటుకుని ఆ మెరుపుకు మేరు పర్వతాన్ని తలపించింది. కలభం అంటే ఏనుగు, కలబీ అంటే ఆడ ఏనుగు, కరము తొండము, నిర్గత వెలువడిన కుంజరీ సమూహము, విరిసిన పొడవైన కాడలతో కూడిన కలువలు నాగాభరణుని గుర్తు చేశాయి. మదకరేణు ముక్త మౌక్తిక సుక్తుల మెరుగు మొగిలులు తోడమేలవాడు. ఆహా, మకార పద విన్యాసం చూడండి. అద్భుత పాదం. కరేణు అంటే ఆడ ఏనుగులు, ముక్త అంటే విడిచిన, మౌక్తిక అంటే మౌక్తిక సుక్తుల అంటే ముత్యాల చిప్పల ప్రకాశం, మేఘాల మెరుపును గేలి చేస్తున్నట్లు ఉంది. ఆ వనజ గేహములో పద్మాలకు ఆకరములో పద్మాలకు ఆకరములలో ఆ విధంగా ఏనుగుల గుంపు ఎదురు బెదురు లేకుండా ఆటలాడుతున్నాయి. ఆ ఏనుగుల గుంపు యొక్క క్రీడా వినోద విలాస వైభవంతో అంతవరకు ఉన్న శోభను పోగొట్టుకొని ఆ సరోవరము అంతకు మించిన అందాన్ని సంతరించుకుంది. గజ సందోహపు అలికిడికి చిందరవందరైన అలి బృందములు చిందరవందరైన కచపాశములను తలపించగా మగని మదన శృంగార కేళీ బాహు బంధములకు నలిగి కుసుమ కోమల యవ్వనాంగిలా మారింది ఆ పద్మాకరము. అలి బృందములు తుమ్మెదల గుంపులు. కచపాశము అంటే కేశ సమూహము. అంతలో గజేంద్రుని క్రీడాపర్వము చెలరేగింది. భుగ భుగాయిత భూరి బుద్బుదచ్చటల తొగ దలుచు భంగంబు లెగయ భువన భయంకర పుత్కార రవము ఘోర నక్రగ్రాహ కోటి బెగడ వాల విక్షేప దుర్వార ఝుంజునీల వశమున ఘుమ ఘుమావర్త మదర కల్లోల జాల సంఘటనంబుల దఠీ తరుల మూలంబులై ధరణిగూల సరసిలో నుండి పొగడగని సంభ్రమించి ఉదరి కుప్పించి లంఘించి ఓంకరించి భాను కబలించి పట్టు స్వర్భాను పగిది నొక్క మకరేంద్రుడిభరాజు నుడిసి పట్టే. భుగ భుగాయిత అంటే భుగ భుగమనే శబ్దంతో, భూరి బుద్బుదచ్చటలతో పెద్ద పెద్ద నీటి బిందువులతో కదులుచూ దివికి అంటే ఆకాశానికి భంగంబులెగయ అలలు ఎగరగా భువన భయంకర పుత్కార రవము అంటే భూమి భయంకరగా కంపించే విధంగా చేసే ఘీంకార శబ్దానికి ఘోర నక్రగ్రాహ కోటి బెగడ భయంకరమైన పెద్ద మొసళ్ళు సమూహాలు బెగడ అంటే బెదరగా వాల విక్షేప దుర్వార ఝుంజునీల వశమున అంటే తోక జాడించినందువలన ఏర్పడిన ఆ ఆపలేని ప్రభంజనము దాటికి ఘుమఘుమావర్త మడర అంటే సుడిగుండాలు ఏర్పడగా కల్లోల జాల సంఘటనంబుల అంటే అలల రాపిడికి తటీ అంటే ఒడ్డున ఉన్న తరుల మూలంబులై ధరణిగూల అంటే చెట్లు వేర్లతో పాటు తెగి భూమిపై కూలగా సరసిలో నుండి అంటే సరస్సులో నుంచి పొడగని సంభ్రమించి జరుగుతున్న దానిని చూసి వేగంగా వచ్చి యుదరి కుప్పించి ఒక్కసారిగా కుప్పించి లంఘించి హుంకరించి హుమ్మని శబ్దం చేస్తూ ఎగిరి భాను కబలించి పట్టు అంటే సూర్యుణ్ణి పట్టుకుని మృంగే స్వర్భాను పగిది అంటే రాహు మాదిరి ఒక్క మకరేంద్రుడిభరాజు నొడిసి పట్టే ఒక పెద్ద మొసలి గజరాజును ఒడిసి పట్టింది.
కరిణీ సమూహము యొక్క ప్రేమస్పద చర్యలకు ఉత్సాహము హెచ్చిన గజేంద్రుడు తన వినోద క్రీడాతిరేకంతో విజృంభించాడు. అతని తొండము తాకిడికి భూగభుగమనే శబ్దంతో కాసారపు నీటి బిందువులతో కూడిన అలలు పైకి లేచి ఆకాశాన్ని అంటుకున్నాయి. అతడు చేసిన భయంకర ఘీంకార ధ్వనికి భయంకరమైన మొసళ్ళన్నీ బెదిరిపోయాయి. దాని వాలము త్రిప్పిన విధానానికి ఏర్పడ్డ పెనుగాలికి గట్టు మీద ఉన్న పెద్ద పెద్ద చెట్లు కూకటి వేళ్లతో పాటు కూలిపోయాయి. ఇది చూసిన ఒక పెద్ద మొసలి నీటిలో నుంచి పైకి వచ్చి ఒక్కసారిగా హూంకారం చేస్తూ రాహువు రవిని కబళించే విధంగా గజరాజును ఒడిసి పట్టుకుంది. భయంకరమైన పట్టుదలతో గ్రాహ గజేంద్రుల పోరాటం తారస్థాయికి చేరుకుంది. కానీ జలచరమైనందున నీటిలో మకరి పట్టు బిగిస్తుంది. కుంభేంద్రుడు కుదేలవుతున్నాడు. అంతకంతకు బలము క్షీణిస్తుంది. మకరి కరిని పట్టిన విధానాన్ని పోతన అద్భుతమైన పద్యంలో వర్ణించాడు. ఒక యోగీంద్రుడు బ్రహ్మానందాన్ని అందుకోవడానికి చేసే యోగక్రియతో మొసలి ప్రయత్నాన్ని పోల్చిన విధానం నభూతో నభవిష్యతి. ఇది సాహిత్యపరంగానైనా యోగపరంగానైనా ఆస్వాదించి తీరవలసినదే. పాదద్వంద్వము నెలమోపి రెండు పాదాలను నేలపైన ఆనించి పవనున్ బంధించి అంటే గాలిని నియంత్రించి పంచేంద్రియోన్మాదంబు పరిమార్చి పంచేంద్రియమును స్వేచ్ఛావర్తనమును అణిచివేసి బుద్ధిలతకున్ మారాకు హత్తించి బుద్ధి అనే తీగకు ఆధారాన్ని కల్పించి నిలబెట్టి నిష్కేత బ్రహ్మ పదావలంబన్ రతిన్ నిర్విచార బ్రహ్మపదమును స్థానమును చేరే కోరికతో క్రీడించు యోగీంద్రు మర్యాదన్ విహరించు యోగశ్రేష్ఠుని వలె నక్రము విక్రమించే అంటే మొసలి విజృంభించింది. కారి పాదాక్రాంతి నిర్వాకమై అంటే ఏనుగు పాదాలను ఆక్రమించింది తిరుగులేని విధంగా. మీరు ఎడమవైపు ఉన్న పదాలు చదువుకుంటే మొత్తం పద్యం వస్తుంది. కుడివైపు ఉన్నవన్నీ కలుపుకుంటే అర్థ తాత్పర్యాలు వస్తాయి.
తరువాతి పద్యం కూడా అక్షర రమ్యత అద్భుతం. దానిని ఆ పదాలతోనే వివరిస్తాను. వనగజము అంటే అడవి ఏనుగును పీడిస్తున్న వనచారి. వనము అంటే జలము అనే మరో పేరు ఉందని తెలుసు. మొసలిని చూసి వజ్రగజము ఇంద్రుని ఏనుగు తాను కూడా వనగజమే అంటే నీటి నుండి పుట్టినదే కనుక సాగరము నుండి పుట్టినది ఐరావతము. దేవతలు పట్టుకోవడానికి ప్రయత్నించిన భయపడి పారిపోయి ఆకాశంలో అంటే దివిలో దాక్కుంటుందట మొసలికి భయపడి. ఇది పోతనగారి ఉత్ప్రేక్ష ఊహ. ఆలోచనలు చెలరేగి జీవన పోరాటంలో మునిగి మోహలత పాశములలో చిక్కుబడిపోయి బయటపడలేక విలవిలలాడే జీవుని వలె ఆ వనగజము భీకర గ్రాహ దురంత దంత పరిఘటిత పాద కురాగ్రశల్యమై భయంకరమైన మొసలి యొక్క కరకు పళ్ళ ఘాట్లకు కాలి గిట్టలు చిక్కి శల్యమైపోయి దీనస్థితిలో ఉంది. ఆ విధంగా అలుపు సలుపు విసుగు విరామము లేక కరి మకరితో అహోరాత్రులు సంధ్యలు 1000 సంవత్సరాల కాలము కలహంలో గడిపింది. ఏనుగు చాలా కాలం దాని అమితమైన బలాన్ని ఉపయోగించి పోరాడింది. శరీరం శిథిలమైపోయింది, బలం క్షీణించింది. శత్రువు బలం పోల్చి చూసుకుంది. ఇక నీతో పోరాడలేను, వృధా ప్రయాస ఎందుకు, నా బలము దీనిని గెలుచుటకు తగదు అని నిర్ణయానికి వచ్చింది. అప్పుడు దానికి దాని సుకృతం వలన జ్ఞానోదయమయ్యింది. దీనితో ఎలా పోరాడగలను? అసలు ప్రాణములు నిలుపుకోగలనా? ఎవరిని ప్రార్థింతు? నన్ను ఎవరు రక్షించగలరు? అట్టి రక్షాదక్షులు ఉన్నారా? ఉంటే వారినే వేడుకుంటాను అని ఆలోచించసాగింది. గతమంతా గుర్తుకు తెచ్చుకుంటుంది. ఈ మహా అటవీ ప్రదేశంలో చాలా కాలం అనేక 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 అనేకపములు అంటే ఏనుగులు మన్ననలు అందుకుంటూ 10 లక్షల కోట్ల కరిణులకు నాథుడనై మదించిన మస్తిష్కము కలిగి చందన లతాంత ఛాయలలో హాయిగా ఎదురులేని విధంగా ఆనందంగా తిరుగుతూ ఉన్నవాడిని ఈ సరస్సుకు ఎందుకొచ్చాను? భగవంతుడా, ఈ ఆపద నుండి గట్టెక్కే విధానమే లేదా? క్షణక్షణానికి భయం పెరుగుతున్నది అని వాపోతున్నాడు గజేంద్రుడు. మకరి పట్టును విడిపించుకోలేక విలవిలవ ఆడుతున్నాడు. ఆపద నుండి బయటపడు మార్గాంతరమేది అని వాపోతున్నాడు. అప్పుడు ఏకలోకైక శరణ్యుడైన భగవంతునికి తన మొర వినిపించుకోవడానికి ప్రారంభించాడు. ఈ లోకంలో ఎవ్వని వలన పుట్టుచున్నది పుట్టుచున్నవి, ఎవ్వని యందు స్థిరముగా ఉంటున్నాయి, చివరకు ఎవ్వని యందు లయమవుతున్నాయి? ఆ లోకేశ్వరుడు ఎవ్వడు? ఆద్యంతములు లేక ఈ సృష్టికంతటికి మూల కారణమైన వాడు ఎవడో, అంతట ఉండి నాలోను ఉన్నటువంటి పరమేశ్వరుడు ఎవడో, ఇక ఇప్పుడు అతనినే శరణు కోరుతాను. ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల నుండు. ఈ పద్యము తెలియని వారు ఉండరు కనుక తాత్పర్యం మాత్రమే వ్రాశాను. అందరి నోళ్లల్లో నానుతూ ఉంటుంది. ఒకసారి ఈ లోకాలన్నిటినీ బహిర్గతము చేస్తూ మరొకసారి వాటిని అంతర్గతము చేసుకోవాలి. అంతర్బహిరంగములు రెండూ తానై సర్వసాక్షీభూతుడైన ఆ శుద్ధాంతరంగుని ఆత్మమూల స్థితిని ఆర్తితో అర్థిస్తాను. జగములు, జగత్పతులు, జగస్థితులు అందరినీ దాటి ఆఖరికి అనంతాంధకారమునకు ఆవల అఖండ జ్యోతి స్వరూపమై ఎవడు వెలుగుతూ ఉన్నాడో వానినే ప్రార్థిస్తాను. నాట్య ప్రవీణుని వలె అనేక ప్రదేశములలో అనేక రూపములలో ఎవడు ప్రవర్తిస్తూ ఉంటాడో, మునులు, ద్విజులు, మహాజ్ఞానులను సైతము ఎవని కీర్తింప ఆసక్తిలో ఎవ్వని ఉనికి ఎవరికి తెలియదో అతన్నే నేను స్తుతిస్తాను. ముక్త సంగులైన మునులు అంటే సర్వసంగ పరిత్యాగులు, దిదృక్షులు దర్శించాలని ఆరాటపడేవారు, దిదృక్షులు చూడాలని ఇచ్చకలవారు, సర్వభూతహితులు, సాధు చిత్తులు, సహృదయులు, అదృశ్య వ్రతాఢ్యులు, అద్భుతమైన వ్రతాదీక్షులు ఎవరిని ఎల్లవేళలా కొలుస్తారో అతని దివ్య పాదార విందములే నాకు శరణ్యం. పుట్టుక దోషము అంటే పాపము, నామరూపాలు, కర్మలు, గుణములు అను షడ్వికార రహితుడై జగములను సృష్టించి లయము చేస్తూ మాయచేత ఎవ్వడు సర్వమును ధరిస్తూ ఉంటాడో ఆ పరమేశ్వరునకు అనంత శక్తిశాలికి, బ్రహ్మకు, ఇద్రూపికి అంటే ఇద్దరు జ్యోతి వెలుగు ప్రకాశము జ్యోతి స్వరూపునికి, రూపహీనునికి, నిరాకారునికి, విచిత్రవర్ధనునికి, సర్వసాక్షికి, ఆత్మ ప్రకాశునికి, పరమాత్మకు, పరబ్రహ్మకు అవాజ్ఞేయం మాటల నెరుకల మనముల నెరుగంగరాని అని పోతన అన్నారు. పరిశుద్ధునికి సత్యవ్రత దీక్షాదక్షులను మెచ్చువానికి నమస్కరిస్తున్నాను. శాంత స్వభావమునకు, మోక్షజ్ఞునకు, నిర్వాణపతికి, నిర్విశేషునకు, గుణరహితునకు, దుర్జన భయంకరునకు, గూఢనకు, గుహ్యునకు, ఎవరెరుగని వాడు, త్రిగుణ ధర్మాలకు ఆలవాలమైన వానికి, సౌమ్యునకు, సర్వజ్ఞునకు, ఇంద్రియ ద్రష్టకు, వాటికి అధిపతికి, సకల ఉపాధులందు ఉండువానికి, దేహికి అంటే దయా సముద్రానికి, ప్రకృతికి మూలమైన వానికి, మూలశక్తికి, ప్రజ్ఞ స్వరూపునికి, దుఃఖనాశకునికి, అనృత గాఢాంధకారమున వెలుగై సకల వేద వార్నిధికి, మోక్షస్వరూపునికి, పరమపదవాసునికి, అరణియందు అజ్ఞాతముగా ఉండు అగ్ని వలె నిజధర్మముల వలన ప్రకాశించువానికి, స్వయం ప్రకాశకునకు, గుణాల యోద్దీపిత గురు మానసునకు ఈ విశేషము అద్భుతమైన భావం. గుణములన్నీ ఎవని యందు లీనమైపోతాయో ఆ పరమ ఆత్మకు నమస్కారం అంటున్నాడు. సకల ప్రకృతి మూల కారణము త్రిగుణాలు. వీటి వివిధ కలపోత కారణంగానే ప్రకృతి ఉనికి ఆధారపడి ఉంటుంది. త్రిగుణరాహిత్యము శుద్ధ జ్ఞానమును తెలుపుతుంది. ఆ రాహిత్యము కలిగే చోటే పరబ్రహ్మము. ఈ భావం వివరించడానికి ఈ వేదిక, ఈ సమయము చాలదు. సంవర్తిత కర్మ నిర్వర్తితునకు మరొక నిగూఢమైన మాట. సంవర్తిత కర్మలు అంటే వర్తితములతో కూడుకున్న కర్మలు, చేసిన కర్మలు. ఈ కర్మలను నిర్వర్తితము అంటే విడిపోవడము, తొలగిపోవడం. ఎవని ప్రమేయము వల్ల కొన్ని జన్మల నుండి పేరుకున్న కర్మలు విచ్ఛిన్నమవుతున్నాయో అతనికి, అంటే దిక్కులేని నా వంటి పశుమాత్రుల పాపములను పోగొట్టు వానికి, సర్వాంతర్యామి అయి వెలుగువానికి, అచ్యుతునకు, ఐహిక భోగాసక్తులకు అలభ్యునకు నమస్కరిస్తున్నాను. గజేంద్ర మోక్షణ స్తోత్రముగా ప్రసిద్ధికెక్కిన పద్యాలు చదువుతున్నాము. పురుషార్థ చతుష్టయాన్ని విసర్జించి బుధులు ఎవ్వని సేవించి ఇష్టపద సిద్ధిని పొందుదురో, శరణు పొందిన వారికి శాశ్వతత్వము ఎవ్వడు వసంగునో, బ్రహ్మ పదార్థ శోధకులు ఎవ్వని ధ్యానించి సంతృప్తి చెందుదురో, బ్రహ్మానందరస సిద్ధిని పొందిన ఏ కాంతులు కామరహితులై ఎవ్వని చరిత్ర పారాయణము చేయుటకు ఇష్టపడుదురో ఆ మహేశ్వరుని, ఆ ఆది పురుషుని, ఆ అవ్యక్తుని, ఆధ్యాత్మిక యోగ గమ్యుని, పూర్ణస్వరూపుని, ఉన్నతాత్ముని, పరబ్రహ్మను, అతీంద్రియుని, ఈశ్వరుని, అందని వాడిని, సూక్ష్మస్వరూపిని ధ్యానిస్తాను. ఏ విధముగా అగ్నిజ్వాలలను రగిలించి మరలా ఆర్పివేయునో, ఏ విధముగా భానుడు లోకములను ప్రకాశింపచేసి మరలా చీకటి పాలు చెయ్యునో, ఆ విధముగానే తానే బ్రహ్మాది దేవతలను ఏర్పరిచి చరాచర సృష్టిని రచయింపచేసి వికసింపచేసి చివరికి లయింపచేయును. ఎవడు మనో బుద్ధ్యహంకార ఇంద్రియాత్మకుడై గుణకర్మక్రియలను చేయును, ఎవడు త్రిలింగాతీతుడో, ఎవడు భూతకోటియు సురాసుర సంఘముల కన్నా విభిన్నుడో అయినా అన్నిటికీ మూలము తానే అయినవాడెవడో ఆ స్వామిని మదిలోన తలుస్తాను. ప్రార్థించి ప్రార్థించి అలసి భగవంతుడు కరుణించకపోవడంతో నిరాశకు నిస్పృహకు గురై ఒకంత సందేహించి కలడందురు దీనుల ఎడ అంటే ఆర్తులను ఆదుకుంటాడు అంటారు. కలడందురు పరమయోగి గణముల పాలన్ పరమయోగుల మనస్సులందు ఉన్నాడని అని అంటారు. కలడందురన్ని దిశలను అన్ని చోట్ల ఉన్నాడని అంటారు. కలడు కలడన్నేడు వాడు కలడో లేడో అంటే ఉన్నాడు ఉన్నాడు అన్న ఆ దేవదేవుడు ఉన్నాడో లేడో, ఉంటే నేను ఇంతగా వేడుకుంటూ ఉంటే నేను దీనుడను కాదా, నన్ను కాపాడడానికి రావడం లేదే. మన జీవితంలో అసంఖ్యాకమైనన్నిసార్లు మనం అనుకున్న మాట పోతనగారు మనకు మన మనస్సు కందని ఆ అందని వాణిని గూర్చి కందములో అందముగా చెప్పిన హృద్యమైన పద్యం. ఉన్నాడు లేడు అనే మాటలతో సంబంధమే లేకుండా, ఆ సందేహమే లేకుండా ఉన్నవాడు నా పాలిట లేడా, దుష్టులను శిక్షించి సాధువులను కాపాడువాడు నన్ను కాపాడుటకు రాడా, అంతఃచక్షువులతో చూచువారిని కాచువాడు నా బాధ చూడగా రాడా, కావమని వేడువారలను కృపతో కాచువాడు నా మొర వినగా రాడా, సర్వరూపములను తానే అయినవాడు ఆది మధ్యాంతరహితుడు భక్తుల దీనులను కాపాడుటే వ్రతముగా కలవాడు నా మొర వినడా, నా వైపు చూడడా, నన్ను కాపాడలేడా, త్వరగా కాపాడరాడా, నన్ను కాపాడుటకు తప్పక వస్తాడు. నాకు దిక్కు ఆ భగవంతుడొక్కడే. విశ్వకర్త, విశ్వాతీతుడు, విశ్వాత్ముడు, విశ్వవేది, విశ్వము అవిశ్వము తానే అయినవాడు, శాశ్వతుడు, పుట్టుకే లేనివాడు, ప్రభువు, పరమ పురుషుడు అయిన ఆ పరబ్రహ్మని సేవిస్తాను అని మనసులో ఈశ్వర స్వరూపాన్ని నిలిపి తన దీనావస్థను, తన బేలతనాన్ని, తన చేతనాచేతనావస్థను, మేలుకొనే ఉన్న నిస్పృహలో ఉన్న ఇలా మొరపెట్టుకున్నాడు. లా ఒక్కింతయులేదు ధైర్యంబు విలోలంబయ్యే ప్రాణంబులన్ ఠావుల్ తప్పెన్ మూర్ఛవచ్చే తనువున్ దస్యన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప ఇతః పరంబెరుంగ మన్నింపదగున్ దీనున్ రావే దీనున్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక ఈశ్వర. లా ఒక్కింతయు లేదు, బలం కొంచెం కూడా లేదయ్యా. ధైర్యంబు విలోలమయ్యే, ధైర్యం సడిలిపోయింది. ప్రాణంబుల్ ఠావుల్ తప్పే, పంచప్రాణాలు కూడా వాటి ప్రదేశాలను వీడిపోయాయి. ఠావు అన్న తావు అన్న ఒకటే, స్థానము అని అర్థం. మూర్ఛ వచ్చే, స్పృహ తప్పుతుంది. తనువున్ దస్యన్ శరీరం అలసిపోయింది. శ్రమం బయ్యడిన్ కష్టమవుతుంది. నీవే తప్ప ఇతః పరం బెరుగక నీవు తప్ప ఇక ఏదీ తెలియని వాణ్ణి అంటే దిక్కులేని వాణ్ణి. దీనున్ మన్నింపన్ తగున్ నా పాపాలను ఈ దీనుని క్షమించాలి. రావే రావయ్యా, కావవే వరద, వరప్రదాయక నన్ను కాపాడు, సంరక్షింపుము భద్రాత్మక, రక్షించు శుభంకర స్వామి పరమేశ్వర. బలము కొంచెం కూడా లేక క్షీణించింది. ధైర్యం పూర్తిగా తగ్గిపోయింది. ప్రాణములు పట్టుతప్పాయి. శరీరం అలసిపోయి మూర్ఛ వస్తుంది. తట్టుకోవడం కష్టంగా ఉంది. నా వలన ఇంకా కాదు. నీవు తప్ప నాకు దిక్కెవరూ లేరు. నా పాపాలను క్షమించి నన్ను కాపాడడానికి రా. అందరినీ రక్షించేవాడా నన్ను రక్షించడానికి రా అని ఎలుగెత్తి తన గోడు చెప్పుకున్నాడు ఆ మహామొనగాడని విర్రవీగిన ఏనుగుల రేడు. తర్వాత కథ వచ్చే భాగంలో తెలుసుకుందాం. నమస్తే.